సన్న బియ్యం ఇవ్వడానికి వందల మంది పోలీసులు పెట్టుకొని మొత్తం చిలుపూరులో మూడు ఊర్లకు పోతానంటే దాదాపు వందల పోలీసులను పెట్టుకొని సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. కానీ ఒక్క రేషన్ కార్డు ఇయ్యని పరిస్థితి. ట్వంటీ సిక్స్ జనవరికి రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇందిరా ఆత్మీయ భరోసా సంబంధించిన కార్యక్రమం, తర్వాత రైతు భరోసా, అదే తర్వాత రైతు రుణమాఫీ చేస్తాం. ఏ ఒక్కటి కూడా ఇప్పటికీ అమలు కాలేదు. ఎక్కడ తట్టమట్టు తీయలేదు, రూపాయి బిల్లు చెల్లించలేదు. అంతేకాకుండా హడావుడిగా ఏమో ఆగమైపోతున్నట్టు, ఉప ఎన్నికలు తరుముకొస్తున్నాయన్నట్టు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఆయన మెదడు తిని ఆయన ఇక్కడికి ఆగమైపోవాలని తీసుకొచ్చిండు. ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా నిండు సభలో మాట్లాడే పరిస్థితి బై ఎలక్షన్ల గురించి నన్ను దృష్టిలో పెట్టుకుంది. అంటే ఈయన భయం ఎంతుందో, నువ్వు వస్తేనే ఇక్కడ అవుతుంది, లేకపోతే ఎలక్షన్లు తరుముకొస్తున్నాయనే విధంగా కడియం శ్రీహరి గారు ఫ్రస్ట్రేషన్ పోయి ఏదేదో ఎక్కడెక్కడో ఏదేదో మాట్లాడుతున్నాడు. పాపం ఆయనది ఐరన్ లెగ్ కడియం శ్రీహరి. ఇప్పటికీ దేవాదుల థర్డ్ ఫేజ్ సంబంధించిన థర్డ్ ప్యాకేజ్ లో నీళ్లు పోయట్లే. కనీసము పదిహేను నెలల ఆరు కోట్ల బకాయిలు చెల్లిస్తే, ఎప్పుడో సమీక్ష చేస్తే మొత్తము దాదాపు మన గణపురం నియోజక పరిధి కాదు, మొత్తం దేవాదుల కింద దాదాపు అరవై డెబ్బై వేల ఎకరాల వరి ఎండిపోవడం జరిగింది. వాటికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే సమీక్ష లేకపోవడం వల్ల ఏం చేస్తుండో కడియం శ్రీహరి వయసు మీద పడ్డది, ఫ్రస్ట్రేషన్ పోయి ఆగమాగమైపోతున్నాడు. నీ పాలన చేసుకుంటూ పోవాలి కదా, ఎందుకు ఎక్కడ పడితే అక్కడ. నిన్న జనగాంలో తిపారకు విజయ్ని అరెస్ట్ చేశారు. మొత్తం దాదాపు ఇప్పటి వరకు గణపురం నియోజకవర్గం జనగాంలో కలిసి దాదాపు ఒక పాలకుర్తిలో కలుపుకుంటే పద్దెనిమిది మందిని ఇప్పటి వరకు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ప్రజాపాలన కదా, ప్రజలకు గొప్పగా జవాబుదారీగా ఉండవలసిన పాలన అరెస్టుల మధ్యలో అక్రమ అరెస్టులతోటి నిర్బంధంతో పాలన కొనసాగిస్తున్నాం. అక్కడ రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ కడియం శ్రీహరికి ఇద్దరు మరి పోటీ పడి కార్యక్రమం చేస్తున్నారు. ఇక చివరికి నమ్మి నీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చి బిడ్డకు M P party fund B form ఇచ్చిన తర్వాత అక్కడ తిన్నింటి వాసాలు లెక్కబెట్టి నమ్మక ద్రోహానికి పరాకాష్ఠగా నక్కజిత్తులు ప్రదర్శించి వంద కోట్లకు కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ కు అమ్ముడు పోయిండు.
బిడ్డ ఎంపీ కావాలనే వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ మారింది. ఇవాళ ఇదేదో నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి మాట్లాడడం సిగ్గుచేటు. నువ్వు ఎన్నోసార్లు ఇప్పటికే రాజీనామాలు చేయాలి. టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినావు, కాంగ్రెస్ లో పోయినావు, ప్రజలందరూ నిన్ను చీకొడుతూ ఉన్నారు. బేషరతుగా నిన్ను గెలిపించిన ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా నీ ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జన్మనిచ్చింది ముందు కేసీఆర్ అయితే రెండు వేల పద్నాలుగులో పాముకు తోకలో చివరి పాన ఉన్నట్టుండే అప్పుడు రాజకీయ జన్మ. కేసీఆర్ తర్వాత మళ్ళా పల్లా రాజేశ్వర రెడ్డి గారు రెండోసారి రాజకీయ జన్మనిచ్చి నీకు ఎమ్మెల్యే టికెట్ రావడానికి కారణమైన పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద మాట్లాడమంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఆయన ఈరోజు బతకలేక రాజకీయాలకు రాలేదు. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఇప్పుడు జనగాం, అంతకుముందు ఘన్పూర్ ఎమ్మెల్సీగా, ముప్పై నాలుగు ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీగా వేడి నీళ్లకు చన్నీళ్ల తోడు లేక గణపురం అభివృద్ధిలో పల్లా రాజేశ్వర రెడ్డికి గణనీయమైన పాత్ర ఉంది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తీసుకురావడం ఇంతకుముందు రెండు మూడు సార్లు మీకు ప్రొసీడింగ్ కాపీ చూపించాను, జీవో కూడా చూపించడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఫైర్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చిలుపూరు గుట్టకి పది కోట్ల రూపాయలు మంజూరు చేయించడం కూడా జరిగింది. పది కోట్ల రూపాయలు మంజూరు తీసేటప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి, నేను, అదేవిధంగా శ్రీధర్రావు గారు ముగ్గురం పోయి ఆ ప్రొసీడింగ్ కాపీ కూడా తీసుకురావడం జరిగింది. అనేక సార్లు కేసీఆర్ గారు హనుమకొండ కలెక్టరేట్ ఇనాగ్రేషన్ డాక్టర్ రాజయ్య, పల్లా రాజేశ్వర రెడ్డి గారు నా ఎంబడిపడి మరి ఇరిగేషన్ కోసం అంటే దేవాదుల ద్వారా మిగిలిపోయిన గ్రామాలకు నీళ్లు అందించాలని అడగడం వల్ల ఇచ్చిన చెప్పింది. డాక్టర్ రాజయ్య ఎప్పుడు ఎంబడి పడుతున్నాడు, హండ్రెడ్ బెడెడ్ కావాలని ఎంబడి పడుతున్నాడు అని చెప్పేసి అనేక సార్లు మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కూడా కేసీఆర్ నోట కడియం శ్రీహరి పేరు అనేది రాలేదు. అన్నిటినీ అడ్డుపడడానికి ఆయన జీవితకాలం అంతా కూడా పనిచేయడం జరిగింది. నీతి నీతి అని మాట్లాడుతుంటాడు. ఈరోజు చిలుకూరు గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి సాక్షిగా కడియం శ్రీహరి చెప్పాలా, పల్లా రాజేశ్వరరెడ్డి సహకారంతో పది కోట్లు వచ్చిన విషయం ఒకటైతే, రెండవది శ్రీధర్ రావు దగ్గర కోటి రూపాయలు తీసుకొని ఆయనకు మరి సీనియర్ మోస్ట్ యాదిరెడ్డి అని చెప్పి చిన్నపిండాలయనకు చైర్మన్ వచ్చేది ఉంటే ఇందిరా ప్రపోజ్ చేస్తే అది కాదని పైసలు తీసుకొని పైసలు తీసుకొని చిలుకగుట్ట దేవస్థానం చైర్మన్ గా శ్రీధర్ రావు గారిని నమ్మించి మోసం చేసి డబ్బులు తీసుకున్నాడు. పాపం శ్రీధర్ రావు గారు అమాయకుడు, దైవభక్తితో వెంకటేశ్వర స్వామిని పూజించాలని కులదైవంగా తీసుకొని చేస్తా ఉంటే మరి యాదిరెడ్డి నోటికాడ ముక్క ఎత్తేసి డబ్బులకు అమ్ముడు పోయి ఆయన అవినీతి గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు భూములు కావచ్చు, అదేవిధంగా పది పదిహేను కోట్లతో హనుమకొండలో కట్టిన విలాసవంతమైన ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఆర్మిచర్ ప్లాంట్ రాంపూర్లో కావచ్చు, పక్కనే పెట్రోల్ బంక్ కావచ్చు, బినామీ పేరుతో ఉన్న గోదాములు కావచ్చు రాంపూర్లో, హైదరాబాద్లో ఆస్తులు, విదేశాల ఆస్తులు ఎన్నో ఉన్నాయి. వాటి జోలికి పోవట్లేదు. కానీ శుద్ధపూస లెక్క నేను నీతివంతుని నీతివంతుని వాడు అడుగుతాడు నేను నీతి గురించి నీతి గురించి ఇది ఒక్కడే సొక్కం పూస లెక్క స్థాయి మర్చిపోయి సందర్భం కానీ కూడా మాట్లాడడం చేస్తూ ఉంటాడు. కారులో వచ్చినప్పుడు ఎప్పుడు ఇప్పుడే కూడా మధ్య మధ్యలో చెప్తాడు, గణపురము నాకు రాజకీయ జన్మనిచ్చింది అని చెప్తాడు. సో నీకు రాజకీయ జన్మనిచ్చి వరంగల్లో టాల్ లీడర్ గా నీకు పేరు వచ్చిందంటే గణపురం వల్లనే. నువ్వు నీ మర ఏమంటారు, నీవు జీవితాంతం గణపురానికి గులాంగిరి చేయాలి, గులాంగిరి గణపురానికి చేయాలి. నిన్ను టాల్ లీడర్ గా గణపురం ప్రజలు పెట్టిన భిక్ష, గణపూర్ నియోజకవర్గ ప్రజలు పెట్టిన భిక్ష, గణపూర్ నియోజకవర్గానికి నీ జీవిత కాలం అంతా కూడా గులాంగిరి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు గమనిస్తా ఉన్నారు. దొంగే దొంగ దొంగ అన్నట్టు గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాం. తస్మా జాగ్రత్త, కర్రు కాల్చి వాత పెట్టే రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.